Hi all, good morning, welcome to mana tips. So ఎలా ఉన్నారు మీరందరూ? కమెంట్లో చెప్పండి. సో ఇది మా rakhi సెలబ్రేషన్ మీరు చూస్తారు. యాక్చువల్ ఫ్రెండ్షిప్ డే రోజు పిల్లలు పూణేలో rakhi కట్టుకున్నారు అది. అండ్ నిన్న రమ్య వచ్చింది. సో ఆ rakhi రెండు కలిపి rakhi సెలబ్రేషన్ వీడియో పెడతా ఉన్నాను. సో మా rakhi ఎలా జరిగిందో చూద్దురు. సో వచ్చినప్పుడు ఓంకి నేను ఇది డ్రెస్ తెచ్చాను అనమాట. అమెజాన్ తెప్పించాను ఇప్పుడు, చాలా బాగుంది. ఆ తర్వాత ఏంటంటే మా పిల్లలు రెడీ అయిపోయారు. జోజో గాడు చూడండి ఎట్లా చూస్తుందో. వేరే కుక్క బయటికి వెళ్ళినప్పుడు వేరే కుక్క కరిచిందండి దీనికి. ఓ కన్ను పోయింది, ఓ కన్నే ఉంది. సర్జరీ చేశారు అనమాట రీసెంట్గా, ఇప్పుడే హీల్ అవుతుంది జోజో. తర్వాత మా పెద్దన్నయ్యకి బాగాలేదని చెప్పాను కదా, నేను సూరత్ నుంచి మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మళ్ళీ శేఖర్ నేను పిల్లలందరం హైదరాబాద్ పూణేకి వెళ్ళామన్నమాట అన్నయ్యని చూడడానికి. తర్వాత ఏంటంటే ఇది ఆ రోజే ఫ్రెండ్షిప్ డే రోజు మా పిల్లలు rakhi కట్టుకునే ఎలా rakhi రోజు నేను ఉన్నాను కదా పిన్ని, ఉన్నప్పుడే rakhi కడతాను మా బబ్లీ అంటే ఓకే అని చెప్పేసి rakhi సెలబ్రేట్ చేసుకున్నాము. ముగ్గురు కలిసి ఫొటోస్ దిగుతున్నారు. ఓంకి ఏంటంటే ఈరోజు పాపం బిడ్డకి ఇది ఏమంటారు, గడ్డం దగ్గర చిన్న అదైంది, చిన్నది కాదు పెద్దగానే అయిందండి, ట్యూమర్ లాగా అయింది. సో అది వాడు తంబాకు వేసుకున్నాడు కనిపిస్తే వాళ్ళు అందుకే నవ్వుతున్నారు. వాడు పాపం చూడండి పాపం బిడ్డకు అది కొన్ని గడ్డలలో మనకి చీమ వస్తుంది, కొన్ని గడ్డలలో బ్లడ్ వస్తుంది. సో ఆ బ్లడ్ వచ్చే గడ్డలు ఎల్లో కలర్లో అవ్వవు, వాడికి పాపం అది బాగా ఫీవర్ లాగా వచ్చి పెయిన్ వస్తుందట. సో వాడు అది నన్ను ఫొటోస్ తీయకపోయింది, నేను ఏదో తంబాకు వేసుకున్నాడు కనిపిస్తుంది అని చెప్పి అంటున్నాడు. సో పూజక్క వాళ్ళ కొత్త ఇల్లు అండి ఇది. ఇంకా దీని తర్వాత పూణేలో తీసిన రెండు మూడు వ్లాగ్స్ ఉన్నాయి, నార్మల్గా రేపు నుంచి పెట్టడానికి ట్రై చేస్తాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను వ్లాగ్స్ పెట్టడం ఆపేసిన పది రోజులలో పూణేకి వెళ్ళాను, వచ్చాను, వన్ వీక్ ఇక్కడ ఉన్నాను. మళ్ళీ పిల్లలు మేమందరం పూణేకి వెళ్ళాం, శేఖర్ నేను పిల్లలందరం అక్కడ ఫోర్ డేస్ ఉన్నాం. ఇది వచ్చే ముందనమాట. ఎక్కువ ఏం తీయలే, ఒక టూ వ్లాగ్స్ ఏమో ఉన్నాయి, కానీ ప్రజెంట్ రాఖీది పెడదామని చెప్పేసి rakhi వీడియో పెడుతున్నాను. సో ఈ పిల్లలు రెడీ అయిపోయారు. ఋతుగాడు తేజుగాడు మధ్య మధ్యలో పేడ తింటా ఉన్నాడు. ఋతు పొట్టి ఉంటాడు కదా, వాడికి పీట వేసామన్నమాట, చిన్నోడు కదా వాడు. సో వీళ్ళు సిబ్లింగ్స్ అన్నమాట, కజిన్స్ అన్నమాట. పిల్లలు దాన్ని నన్ను ఏడిపిస్తారు, ఊరికే తీసుకోరు, అది ఆగ్రా rakhi కట్టినాక ఇస్తా అని చెప్పి అంటుంది అనమాట. సో ఇది అక్క వాళ్ళ కొత్త ఇల్లు అండి. లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడే అక్కోళ్ళ ఇల్లు అది కూలిపోయిందనమాట. సో తర్వాత ఇది కట్టేసుకున్నారు. ఈ ఇల్లు కట్టి ఇంకా ఇప్పుడు వినాయక చవితికి వన్ ఇయర్ అవుతుంది. సో తర్వాత ఏంటంటే వీళ్ళ ఇంటి పక్కన చాలామంది పిల్లలు ఉంటారు. అందరూ వచ్చేసరికి మన ఇద్దరు పిల్లలు కూడా బాగా, మా ఋతుగాడు తేజుగాడు కూడా బాగా ఆడుకుంటారు. మా ఓంకి తేజుకి ఎక్కువ బాండింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఓం తేజు చాలా చిన్న ఉన్నప్పుడు ఓ మాతోటే ఉండేవాడు దాదాపు. మేము పూణేకి వెళ్ళినా, నేను అప్పుడు పూణేకి మమ్మీ దగ్గరికి ఎక్కువ వెళ్ళేదాన్ని కదా, సో అట్లా బాండింగ్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మా అక్క పిల్లలు ఇద్దరు కూడా పిల్లల్ని చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారు అనమాట. ఎందుకంటే ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంటుంది కదా. సో ఋతుగాడు తినడంట. మొత్తానికైతే పూణేలో ఇలా జరిగింది మరి rakhi సెలబ్రేషన్. ఎలా అనిపించింది వీడియో కమెంట్లు చెప్పండి. నన్ను మిస్ అయిన వాళ్ళందరికీ ఎన్ని కమెంట్లు, ఈవెన్ రమ్య కూడా నిన్న చెప్తుంది, నువ్వు పెట్టకపోవడేమో కానీ వదిన నన్ను అడుగుతున్నారు అందరూ, ఎందుకు వీడియోస్ పెట్టలేదు, పెట్టు వదిన అని చెప్పేసి. సో పెడదామండి, డే బై డే అయినా పెడదాం, ఓకేనా. సో తర్వాత అంటే లైఫ్లో కొన్నిసార్లు మనం ఒక మోడ్లోకి వెళ్ళిపోతాం, స్టేబుల్గా ఉంటాం, న్యూట్రల్గా ఉంటాం, ఏం చేయాలనిపించదు. ఇల్లు, పిల్లలు, హస్బెండ్, మన పెళ్ళిందో మనది, ఫోన్కి చాలా దూరం ఉంటాం. సో నేను అదే స్టేజ్లో ఉండే అనమాట. మా అన్నయ్యకి హెల్త్ బాగాలేక అది మా ఇంట్లో తిరిగి కొంచెం అంతే, తనకి చాలా సీవియర్గా ఉండే అనమాట. సో ఆ డిస్టర్బెన్స్లో ఉండేసరికి ఫోన్ చూసుకోవడం, తీయడం ఏవి చేయలేదు. ఇదేంటంటే ఫొటోస్ ఎప్పటికుంటే rakhi రోజు స్టేటస్గా పెట్టుకోవాలి కదా అంటూ తీసారనమాట ఆ వీడియో. నెక్స్ట్ మా ముగ్గురు అన్నలతో నేను స్పెండ్ చేసిన టైం. సో తను మా పెద్దన్న కదా, తనకి హెల్త్ బాగాలేదు ఇప్పుడు. అండ్ now for now కొంచెం ఓకే, డిశ్చార్జ్ అయ్యారు. ఒక ట్వంటీ టూ డేస్ హాస్పిటల్లో ఐసీయూలో ఉండి. సో మా అన్నలతో ఉన్న క్లిప్స్ స్టేటస్ పెట్టుకున్నాను, అవి మీతో షేర్ చేశాను అనమాట. ఓన్ బ్రదర్ అండి, మీరు ఓన్ బ్రదర్స్ అని అడిగారు కదా, మా అక్క నా ఓన్ సిస్టరే, మా అన్నలు కూడా నా ఓన్ బ్రదర్సే. సో ఎగ్జాక్ట్లీ rakhi రోజు రంగమన్న వచ్చి మార్నింగ్ rakhi కట్టి వెళ్ళిపోయాడు. అది వీడియో క్లిప్ లేదండి, మిస్ అయింది. సో rakhi కట్టించుకొని వెళ్ళిపోయాడు. తేజుగా రంగమన్నతోనే కట్టేశాను. కావాలంటే క్లిప్ నేను స్టేటస్ ఆన్ థంబ్నెయిల్ యాడ్ చేస్తాను. సో తర్వాత రంగమన్న ఫస్ట్ rakhi కట్టించుకున్నాడు, నెక్స్ట్ తేజు అప్పుడే కట్టుకున్నాడు. నైన్ తర్వాత టెన్ థర్టీ లోపు రాహుకాలం అంటే కట్టొద్దు అన్నారు. సో రితుగాడు లేచి రెడీ అయ్యేసరికి టెన్ థర్టీ అయిపోయింది. సో వాడికి అప్పుడు కడుతున్నాను. యాక్చువల్లీ వాడికి చెల్లె ఉంటే వాళ్ళే కట్టేవాళ్ళు. అండ్ రమ్య ఏంటంటే వాళ్ళు ఏదో ట్రిప్ పైన మైసూర్ వెళ్ళారనమాట. తను rakhi తెల్లారి, అంటే నిన్న ఆదివారం కదా, సో నిన్న వచ్చిందనమాట. అండ్ వరలక్ష్మి వ్రతంగా మనం చేసుకోలేదు, నాకు పడలేదు, సో చేసుకోలేదు, నెక్స్ట్ వీక్ చేసేసుకుంటాం మనం. సో మొత్తంకైతే rakhi రోజు పండగ రోజు పిల్లల చేతులు ఖాళీగా ఉండకూడదు కాబట్టి నేను కట్టాను. తల్లి మొదటి rakhi కడితే చాలా మంచిదిలేండి పిల్లలకి, ఓకేనా. సో మొత్తంకైతే తేజ్ వాడికి టై చేయరాలేదు rakhi. సో ఇద్దరికి మళ్ళీ ఆరతిచ్చి rakhi అయితే కట్టేశాను. పిల్లలకి ఫెస్టివల్ రోజు ఆ పనులు చేసేయాలి, rakhi కట్టాలి. నాకు మా ఇక్కడు ఇప్పటికీ గుర్తుంది, మా అన్నయ్యలు మా కిరణ్ మన అని చెప్పాడు చిన్నప్పుడు మా దగ్గర మా చెల్లెలు లేదని నేను బాగా ఏడ్చేటోళ్ళం అని చెప్పేసి. బేసికలీ మా ఇద్దరికి వేరే వేరే మమ్మీలు, అర్థమైంది కదా. సో మేము అట్లా అయినా కానీ కాకపోతే ఓన్ బ్రదర్ అండ్ సిస్టర్ కంటే ఎక్కువ ఉంటాం. సో ఓనే మేము, మా డాడీ ఒకరే కాబట్టి. సో మా అన్నయ్యలు నేను, అమ్మలతో మాకు సంబంధం లేదు, కలిసి ఉంటాం. సో నెక్స్ట్ ఆదివారం రోజు రమ్య వాళ్ళు వచ్చారనమాట. సో రమ్య వాళ్ళు ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ. సో దీనిలో rakhi celebration, వెడ్డింగ్ యానివర్సరీ రెండు చూస్తాను అనమాట. సో రమ్య వాళ్ళు మైసూర్ నుంచి వచ్చి మార్నింగ్ దిగేసి మళ్ళీ హడావిడిగా ఇటు వచ్చేస్తారనమాట. rakhi పండగ అయిపోయాక వన్ వీక్ వరకు రాఖీలు కట్టుకుంటూ ఉంటారండి అందరూ, అదేం లేదు. అండ్ నాకు వరకు అయితే పండగ పక్కన పెడితే అన్న చెల్లెల దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ స్టేజ్ వరకు కూడా అన్నయ్యలు చెల్లెలకి బాగా చేయాలి, చెల్లెలకి తోడు ఉండాలనే ఉంటారు. పేరెంట్స్ ఉన్నా లేకపోయినా తోబుట్టులు అయితే ఖచ్చితంగా ఉంటారండి. సో లైక్ చూడండి, ఇప్పుడు నాకు పేరెంట్స్ లేరు, నా తోబుట్టులు ఎవ్రీ టైం నాకు ఉంటారు. వాళ్ళు ఏదో లక్షలు ఇస్తారు, కోట్లు ఇస్తారు, ఇట్లా అడుచుకుంటున్న ఫీలింగ్ ఉండదు. మన కష్ట సుఖాలు చెప్పుకోవడానికి, మన కష్ట సుఖాల్లో మనకు తోడు ఉండడానికి ఉంటే చాలండి. నేనైతే అదే అనుకుంటాను. సో తర్వాత ఏంటంటే rakhi కోసం అన్నీ రెడీ చేస్తూ ఉంది రమ్య. రమ్యకు కూడా rakhi రోజు ఏడుపు వచ్చినట్టు వీడియో కాల్ చేస్తుండే తను. కానీ ఇంకా కొన్నిసార్లు తప్పవండి. మేము పూణేలో ఉన్నప్పుడు కూడా రమ్య కొరియర్లో rakhi పంపించేది, అది వన్ డే అటు ఇటు అయ్యేది. ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నాం, తను ఏదో వర్క్ మీద బయటికి వెళ్ళింది, అంతే నెక్స్ట్ డే కట్టుకోవచ్చు కదా, ఏం కాదు రమ్య నేను అది చెప్పాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే ముగ్గురికి రమ్య వాళ్ళ ఆడపడుచు ఇక్కడికి రాదండి. సో మా తిరుపతి అన్నకి నేనే కడతాను అనమాట rakhi. అండ్ తిరుపతి అన్న ఆల్రెడీ rakhi రోజు రంగమన్న కట్టేశాను, ఈరోజు తిరుపతి అన్నకి అల్లుళ్ళకి కట్టేస్తాను. అండ్ ఈవినింగ్ నటయ్య అన్న వస్తాడు. అండ్ వీరేశం అన్నకి కిరణ్ అన్నకి అంటే ఆ రోజు వచ్చేటప్పుడే rakhi ఇచ్చి వచ్చాను. కడతా అంటే పండగ రోజే కట్టుకుంటాం తీ చెల్లి అని అన్నారు అనమాట అన్నయ్య వాళ్ళు. సో అందుకే కట్టలేదు. తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, మా ఇంట్లో అయితే వదినలకు కట్టరు, కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కడతారనమాట. అండ్ రెండు రాఖీలు కడతారు. ఒకటేమో మన చిన్నప్పటిది మెరుపులు మెరుపులు rakhi ఉంటుంది కదా, సో అది. ఇంకోటేమో ఇప్పుడు ఫ్యాషన్ వచ్చిన రాఖీలు. సో ఏ రాఖీలు వచ్చినా కూడా చిన్నప్పుడు ఇట్లా స్పాంజ్ వచ్చి లావుగా పెద్దగా ఉండే రాఖీలు నాకు బాగా నచ్చేవి. అవి ఇప్పుడు రావట్లేదు, స్టైల్గా చిన్నగా వస్తున్నాయి. సో ఆ రాఖీలు మస్తు నచ్చేవి కదా. సో అట్లా ఆ rakhi ఈ rakhi రెండు కలిపి కడతారనమాట అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అంతరు కల్ కడతారో లేదో నాకు తెలియదు. సో మాకైతే అట్లే కడతారు. అండ్ వదినలకు కూడా కడతారు. సో నేను రమ్యకు కూడా కడతాను అనమాట. బేసికలీ rakhi కట్టుకునేది ఎందుకు, చెల్లెలకి లైఫ్ లాంగ్ తోడుగా ఉండి ధైర్యం చెప్పి కష్ట సుఖాలు తోడుగా అన్నయ్య ఉండాలనే కదా, అండ్ అన్నకి చెల్లె ఉండాలని కదా. సో అట్లా కట్టుకోవచ్చు కావచ్చు వదినలకు కూడా, ఎందుకంటే వదినలు మంచోళ్ళు అయితేనే అన్నలు బాగుంటారు. ఏమంటారు మీరు చెప్పండి నా కమెంట్, అవునా కాదా? అన్నయ్య ఎంత మంచిడైనా వదిన మనది కాదు కదా అంటా ఉంటారు కదా. సో అట్లా మేబీ అట్లా ఉండొచ్చు. తర్వాత ఏంటంటే మొత్తకైతే ఈరోజు వీళ్ళది ఆ శేఖర్ ఏంటంటే ఈరోజు మా చెల్లెకి నిన్న నాకు వారం ముందే చెప్పారు, చెల్లెకి ఈసారి rakhi కడితే పట్టీలు కొనిస్తాను అని చెప్పేసి. అన్న చెల్లె మధ్యలో మనం ఏం మాట్లాడడం, నీ ఇష్టం నాని, రమ్య ఇష్టం, రమ్యకి నచ్చింది కొని అని చెప్పేసి చెప్పాను అనమాట. సో ఈరోజు ఆ shopping కూడా వెళ్తాము.
మా తిరుపతి మా తిరుపతి అన్న డైట్లో ఉన్నాడండి, చాలా సన్నగా అయిపోయాడు. ఆ డైట్లో ఉన్నాడంటే రమ్య చెప్పింది. సో తర్వాత ఏంటంటే మా అల్లులకి, మా తిరుపతి అన్నకి అందరికీ rakhi కట్టాను అనమాట. తిరుపతి అన్నకి అక్క ఉందండి, ఓన్ సిస్టర్ ఉంది. కాకపోతే ఏంటంటే తిరుపతి అన్నకి ఇప్పుడు ఇప్పుడే మైసూర్ నుంచి వచ్చాడు కదా, తనకి ఊరు వెళ్ళడం కుదరలేదు. ఆ అక్క హైదరాబాద్కి రాదు, ఎందుకంటే తెలియదు నాకు. సో అక్క రాదు. సో అట్లా కట్టించుకోవడం కుదరలేదు అన్నమాట. సో అట్లా ఎవ్రీ ఇయర్ దాదాపు నేనే కడతాను. అక్క ఎప్పుడైనా వస్తే ఇక్కడ ఉన్నప్పుడు వస్తే కడుతుంది అనమాట. సో మొత్తానికైతే ఇది చూడండి, రమ్యమ్మ కూడా కట్టేశాను rakhi. ఇంట్లో పండగ రోజు ఎవరు లేనప్పుడు అది పండగలాగే అనిపించదు. ఫ్యామిలీ అంతా కలిసి ఉంటేనే పండగ పండగలాగా అనిపిస్తుంది. నేను rakhi రోజు మా ఇంట్లో ఏ హడావిడి లేదు, జస్ట్ పిల్లలకి నేను కట్టాను, మా రంగమన్నకి కట్టాను. సో శేఖర్కి ఈ రోజు rakhi పండగలా ఉంది, ఎందుకంటే రమ్య రావడం మంచిగా అనిపించింది నాకు కూడా. సో మొత్తంగా అయితే rakhi అయిపోయింది. సో తర్వాత ఏంటంటే చాలా డే మొత్తం ఫుల్గా షూట్ చేయాల్సి వచ్చేది. కాకపోతే ఏంటంటే తెలుసు కదా మన బద్ధకం, మనం ఎక్కువ షూట్ చేయలేదు, అందుకని చెప్పేసి వీడియో పెద్దగా లేదు. సో ఈవినింగ్ వచ్చేసి తినిచేసి ఈరోజు మటన్ చికెన్ రెండు వండాము. అయ్యో శ్రావణమా మీరు మటన్ చికెన్ తింటరా అంటే, మా ఇంట్లో శ్రావణం మటన్ చికెన్ తినకూడదని ఏం లేదు. సోమవారం వండము, ఎందుకంటే నేను తినను, శనివారం అత్తయ్య తినదు, అంతేగాని ఇంకేముండదు. శ్రావణ శుక్రవారాలు మాత్రం ఇంట్లో నాన్ వెజ్ వండమండి. సో ఇది ఫిక్స్ అన్నమాట. సో తర్వాత ఏంటంటే శేరలింగంపల్లి వెళ్తున్నాం. యాక్చువల్ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పట్టీలు ఎక్కువ నచ్చలేవు అనమాట రమ్యకి, అండ్ కొన్ని మోడల్స్ ఉన్నాయి. సో శేరలింగంపల్లి వచ్చామన్నమాట. శేరలింగంపల్లిలో ఏంటంటే మనకు బోల్డ్ అని మోడల్స్ ఉంటాయి కదా. మా రమ్యకి ఫా ఫ్యాన్సీ పట్టీలు లేవండి, లావు ఉన్నాయి అనమాట. ఎప్పంచలో చూద్దాం చూద్దాం అనుకొని ఫైనల్గా ఇప్పుడు టైం కుదిరింది. రమ్య వన్ ఇయర్కి ఎగ్జాక్ట్లీ ఆడపడుచు ఇంటికి వచ్చిందండి. రమ్య లాస్ట్ టైం rakhiకి మా ఇంటికి వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడే. సో ఇంకా మళ్ళీ ఇంకో వన్ ఇయర్కి వస్తావా రమ్య, మధ్యలో వస్తావా అంటే, ఎందుకు వదినా మధ్యలో ఏదైనా ఫంక్షన్ ఉంటే వస్తా కదా అనింది. మన ఇంట్లో ఫంక్షన్ ఉందండి, ఇప్పుడు కాదు నవంబర్లో. రమ్య వాళ్ళకి ఓడిబియ్యం పోయాలి, పిల్లలకి పంచలు కట్టియాలి, అలాగే ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి. ఇవన్నీ ఒకే రోజు మంచి రోజు చూసి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాము, ఇంకా చూడాలి. సో తర్వాత ఏంటంటే ఈవినింగ్ కేక్ తీసుకున్నాను అనమాట. సో మేము shopping వెళ్ళి రావడానికి చాలా టైం పట్టింది, ఎయిట్ ఓ క్లాక్ అయింది. అన్న రావడానికి నైన్ థర్టీ, మీకు వాచ్లో టైం కనిపించవచ్చు. సో ఆ టైం అయింది. మా అన్న వచ్చాక కేక్ కటింగ్ చేద్దామని ఆపారన్నమాట రమ్య తిరుపతి అన్న ఇద్దరు కూడాను. ఆ special thanks to Ramya and Tirupati అన్న, కేక్ తెచ్చారు. And one more sad thing ఏంటంటే, గుడ్ థింగ్ ఏంటంటే అందరు ఉన్నారు ఫ్యామిలీ వాళ్ళు. కానీ ఎవ్రీ టైం మా వెడ్డింగ్ యానివర్సరీకి మాతో ఉండేవాళ్ళు సంధ్యారంగం అన్న వాళ్ళు లేరు ఈసారి, ఫ్యామిలీ అందరు ఉన్నారు. సో వాళ్ళని కొంచెం మిస్ అయ్యాం, ఎందుకంటే ఎవ్రీ టైం వాళ్ళ సెలబ్రేషన్స్ మేము ఉంటాం, మా సెలబ్రేషన్స్లో వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, ఎందుకంటే నా పేరెంట్ ప్లేస్లో వాళ్ళిద్దరు ఉంటారు కాబట్టి. సో అట్లా ఈసారి వాళ్ళు వాళ్ళిద్దరు లేరు అంతే.
అండ్ మన ట్రైన్ కూడా నేను లేట్ నైటే rakhi కట్టానండి. అన్న ఎందుకంటే లేట్గా వచ్చాడు. సో మొత్తానికి అయితే హ్యాపీగా మ్యారేజ్ డేని సెలబ్రేట్ చేసుకున్నాం. నా జుట్టు చూసారా, కట్ చేశాను. రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి మీకు తెలియట్లేదు. నేను చాలా వెయిట్ గెయిన్ అయ్యానండి. ఎయిటీ వన్ కేజెస్ అయ్యాను. అంటే అప్పుడు మనం డైట్ చేసినప్పుడు ఎయిటీ త్రీ కేజెస్ ఉంటాయి, ప్రజెంట్ ఎయిటీ వన్ కేజెస్ అయ్యాను. టూ టూ మంత్స్ నాకు పీరియడ్ రాలేదు కదా, సో హాస్పిటల్లో చూపించాను, పీరియడ్ అవ్వడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో అదనమాట మన బాడీ అందుకే అంత లావ్ అయిపోయింది. అండ్ ఎస్, మళ్ళీ డైట్ చేయమని చెప్పింది డాక్టర్ నాకు. So I have to lose my weight. అదేంటో వెయిట్ లూజ్ అయ్యాక మళ్ళీ దాన్ని మెయింటైన్ చేస్తే బాగుండు, మళ్ళీ పందిలా తిని మళ్ళీ వేరేలాగా అవుతాం. సో మా అన్నయ్య ఈ ఫ్రేమ్ చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంది తెలుసా. ఈవెన్ రమ్య వాళ్ళైనా కానీ, మా అన్నయ్య కానీ, మా అత్తయ్య కానీ. ఎగ్జాక్ట్లీ ఇది మా ninth anniversary, nine years back two thousand సిక్స్టీన్లో ఇలా లేదు. అందరు సాడ్గానే ఉన్నారు. శేఖర్ నేనే హ్యాపీగా ఉన్నాం మా పెళ్లి రోజు. మా చిన్ననే వాళ్ళు మాట్లాడుతూ లేరు. మా అత్తయ్య మా రమ్య వాళ్ళకు కూడా వాళ్ళ ఫీలింగ్ వాళ్ళకే ఉండే. ఒక టూ ఇయర్స్ ఫ్యామిలీ అలాగే ఉండింది. మేమే అడ్జస్ట్ అవ్వడం ఇంకా తప్పదు. పెళ్ళి లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నామంటే చాలా ఉంటాయి. సో మొత్తానికైతే నైన్ ఇయర్స్ తర్వాత, లేదు పెళ్ళైనాక త్రీ ఫోర్ ఇయర్స్కి లైఫ్ సెటిల్ అయిపోయింది. ఎందుకంటే మనం కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసాం, మనం అర్నింగ్ స్టార్ట్ చేసాం, మనం లైఫ్లో సెటిల్ అయిపోయాం. సో లవ్ మ్యారేజ్ చేసుకున్న ఏంటంటే మీరు ఆన్ చేయండి చేయకపోండి, దాన్ని ప్రూవ్ చేసుకోండి. బాగా కలిసిమెలిసి మంచిగా ఉంటే లైక్ మన ఫ్యామిలీ వాళ్ళతో, అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీతో కానివ్వండి, మనం వాళ్ళు ఏమన్నా ఏమనకుండా కలిసి ఉంటే అండ్ మన ఫ్యామిలీతోటి హస్బెండ్ కలిసి ఉంటే అన్నీ సెట్ అవుతాయి. సో మా శేఖర్ చాలా అడ్జస్ట్ అవుతారండి, ఏది ఆశించడు మా అన్నయ్యల దగ్గర, వాళ్ళని చూసుకుంటే చాలు అనుకుంటారు. సో అట్లా అంటే కట్నాలు బిట్నాలు కాకుండా సో అట్లా ఉంటే బాగుంటుంది. అండ్ మా అన్నయ్య నాకు బ్యూటిఫుల్ పర్పుల్ కలర్లో శారీ తెచ్చాడనమాట. అండ్ అది చూడండి, రమ్య వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసాం. సో నేను చెప్పిన మాటలో మీకు ఏదైనా తప్పు అనిపిస్తే I'm sorry, but నా లైఫ్లో నేను నేర్చుకున్న విషయాలు చెప్పాను అనమాట. సో లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, డేస్ ఎప్పుడు ఒకేలా ఉండవు. బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అంటారు చూడండి. పెద్దవాళ్ళు సామెతలు ఊరికేం తీసుకురాలేదు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటే వాళ్ళు తీసుకొచ్చారు. సో ఎవ్రీ దానికి ఒక మీనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకు మన సామెతలకి. సో మొత్తానికి అయితే అంతా అయిపోయాక రమ్య వాళ్ళకి బాయ్ చెప్పి మేము వెళ్ళాం ఫలుదా తినడానికి. అండ్ మండే ఈరోజు నాకు ఫాస్టింగ్ కదా, అందుకే ట్వెల్వ్ లోపు వెళ్ళాం. అంతేనండి, వీడియో నేను చేస్తాను. బాయ్.